have the honour of inviting to the podium sri Naidu Garu, honourable former vice president of india, to please share a few words. Kaurunia, Bharata, సీపీ రాధాకృష్ణ గారు గౌరణీయ తెలంగాణ గవర్నర్ శ్రీ జిష్ణుదేవ్ వర్మ గారు గౌరవీయ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయ తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అలాగే సోదరులు భారత పౌర ప్రధాన న్యాయమూర్తి శ్రీ ఎన్వి రమణ గారు ఈనాడు రామోజీ గ్రూప్ సంస్థల యొక్క చైర్మన్ శ్రీ కిరణ్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ రంగాల ప్రముఖులు అందరికీ నమస్కారాలు ఈ రమణ గారు చాలా అర్థవంతమైన ప్రసంగం చేశారు ఆలోచించతగింది కూడా ముందున్న వాళ్ళు వేదిక మీద ఉన్నవాళ్ళు కూడా మాతృభాషను కాపాడుకోవాలి దాన్ని బాగా ముందుకు తీసుకెళ్ళాలి ఈ విషయంలో మనం కానీ బాగా చొరవ తీసుకుంటే అది రామోజీరావు గారికి మనం అర్పించేట మంచి నివాళు అవుతుందని చెప్పి సందర్భంగా నేను మనం చేస్తున్నాను ఈరోజు మనం ఒక మహోన్నత వ్యక్తి మహోన్నతమైన వ్యక్తి బహుముఖ ప్రజ్ఞాశాలి అక్షరశక్తికి సరికొత్త నిర్వచనం ఇచ్చిన పాత్రికేయ రాజర్షి రాజర్షి అని చెప్పవచ్చు ఆయన శ్రీ రామోజీరావు గారు వారిని మనం ఇవాళ స్మరించుకుంటూ ఉన్నాం స్వయం కృషి క్రమశిక్షణ పట్టుదల చిత్తశుద్ధి కార్యదీక్షలే ఆయుధాలుగా అనేక రంగాల్లో విజయాలు సాధించి భవిష్యత్ తరాలకు మార్గదర్శనం చేసిన శ్రీ రామోజీరావు గారి జయంతి సందర్భంగా వారి స్మృతికి అర్పిస్తూ ఉన్నాను శ్రీ రామోజీరావు గారు లేని రామోజీ ఫిలిం సిటీని రామోజీరావు గారు లేని ఈనాడుని వారు నిర్మించిన ఇతర సంస్థలని నేను ఈరోజు కూడా వారు లేరనే వాస్తవాన్ని జీర్ణించుకోలేకున్నాను అలాంటి గొప్ప ముద్ర ప్రజా జీవితంపై వేసినటు యొక్క మహనీయుడు ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో మనకు మరొకరు కనపడరు శ్రీ రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు ఒక శక్తివంతమైన యొక్క వ్యవస్థ జనహితమే జర్నలిజం ఇప్పుడు మనం అక్కడక్కడ చూస్తున్నాం జర్నలిజం అంటే ఎర్నలిజం అని ఎర్నలిజం అంటే డిక్షనరీ విడిద చేశాం కదా సంపాదించుకోవడం సంపాదకుడు అంటే సంపాదించేవాడు అనే అర్థం ఇవాళ కొంతమంది కొంతమంది అందరూ కాదు ఇంకా చాలామంది మంచిగా నీతిగా నిజాయితీగా పద్ధతిగా ఉన్నారు కానీ కొంతమంది ఆ పెడ ధోరలు ఇవాళ చూపిస్తూ ఉన్నారు వారు జనహితమే జర్నలిజం అని నమ్మి ఆచరించినట్టు యొక్క మహామనిషి సాధారణ రైతు బిడ్డ స్థాయి నుంచి ప్రపంచమంతా తెలుగువారి వైపు చూసేలా ఎదిగిన వారి జీవితం యువతకు ఎంతో స్ఫూర్తిదాయకమైనది వారి సంస్థల ద్వారా ఎంతోమంది ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రయోజనం పొందారు తెలుగు ప్రజల గుండెల్లో వారి స్థానం శాశ్వతం వారి కృషి అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి విభిన్న రంగాల్లో విశిష్ట సేవలు అందించిన గొప్ప వ్యక్తులకు శ్రీ రామోజీరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్స్ సత్కరించడం చాలా సంతోషకరమైన విషయం అభినందించాల్సిన విషయం రామోజీరావు గారు కేవలం ఒక వ్యాపార వేత్ర మాత్రమే కాదు తెలుగు జాతి కీర్తిని ప్రపంచ నలు దిశల వ్యాపింపజేసే యొక్క క్రాంత దర్శి ఆయన వారి జీవితం అసాధ్యాలను సుసాధ్యం చేయవచ్చని నిరూపించిన అమరా గా రామోజీరావు గారి విజయం సామాజిక నిబద్ధతనే పునాదిపై నిర్మితమైన ఒక మహావృక్షం మీది ఏ పక్షం అని అడిగితే ఒకసారి ఆయన నేను ప్రజాపక్షం అని చెప్పాడు ఏ పక్షం లెఫ్టా రైటా లేకపోతే స్ట్రైటా సెంట్రిస్టా అని అడిగితే ఆయన నేను ప్రజాపక్షం అని అన్నాడు మనకి ఈనాడు పత్రిక ఈటీవీలో రోజు కనబడుతూనే ఉంటుంది అది ఈ వారి యొక్క జీవితం వాస్తవంగా నేటి యువతరానికి ఒక పాఠ్యాంశం కావాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది స్వయం కృషితో ఒక సామాన్య మానవుడు అసామాన్య స్థితికి ఎలా ప్రపంచ ప్రఖ్యాతి సాధించగలనే దానికి వారి జీవితం ఒక ఉదాహరణ ఐ ఫీల్ దట్ ఇట్ షుడ్ బి లెసన్ ఫర్ ద యంగర్ జనరేషన్ సో దట్ దే కెన్ ఆల్సో ఇంప్రూవ్ దేర్ లైఫ్ అండ్ దెన్ డూ సంథింగ్ మీనింగ్ఫుల్ టు ద సొసైటీ ముఖ్యంగా మార్గ చిట్ ఫండ్సు ప్రియా ఫుడ్సు కళాంజలి మయూరి ఫిలిమ్స్ వంటి విభిన్న వ్యాపారాలను ఒకే గోడు కింద నడిపి వాటిని విజయపథంలో నడిపిన తీరు ఆయన దూరదృష్టికి అద్భుతమైన యొక్క నిర్వహణ సామర్థ్యానికి కార్యదక్షతకు నిదర్శనమని నేను భావిస్తూ ఉన్నాను ప్రతి వ్యాపారాన్ని కేవలం లాభాపేక్ష కాకుండా వినియోగదారులకు నాణ్యమైన సేవ అందించాలనే యొక్క ఉన్నత లక్ష్యంతోనే ఆయన ప్రారంభించిన ఆ దేశ సంస్థ ఆ సంస్కృతి కూడా నేడు కొనసాగుతుంది రాబోయే రోజుల్లో కూడా ఇదే సంస్కృతి కొనసాగించాలని నేను భావిస్తున్నాను రామోజన గారి సేవల్లో అత్యంత ముఖ్యమైనది ప్రతిభావంతమైనది జర్నలిజం పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో విశాఖపట్నం కేంద్రంగా ప్రారంభించిన ఈనాడు దినపత్రిక తెలుగు మీడియా చరిత్రలో ఒక సరికొత్త అధ్యాయాన్ని రచించింది అంతకుముందు కేవలం పఠనాలకే పరిమితమైన వార్తలను పల్లె పల్లెకు చేర్చి పత్రికా భాషను పండితుల భాషగా మార్చి సామాన్య ప్రజల వాడుక భాషగా దాన్ని తీసుకొచ్చారు అలాగే ప్రజా నాయకులు కూడా రాజకీయ నాయకులు కూడా చాలామంది రామోజీరావు గారికి రుణపడి ఉండాలి ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు కాదు గ్రామ స్థాయిలో మండల స్థాయిలో జిల్లా స్థాయిలో ఉన్న నాయకులు గుర్తించి ప్రోత్సహించి వాళ్ళని ఎదిగే విధంగా శ్రీ రామోజీరావు గారు ఈనాడు పత్రికను నడిపారని చెప్పి మనవి చేస్తున్నాను నిత్యం ఉషోదయాన సత్యం నినదించుకాక అంటూ తెరతెరవారితుండగానే పత్రిక ఇంటి ముందు ప్రత్యక్షం అవడం ఆనాటి తరానికి అది సరికొత్త అనుభవం వారు ఈనాడు పెట్టినప్పుడు రామోజీరావు గారు జర్నలిజాన్ని కేవలం వార్తలు చెప్పే సాధనంగా చూడలేదు దాన్ని ప్రజా సమస్యను వెలుగులోకి తెచ్చి అన్యాయాలను ఎదురిచ్చే సమాజ హితం కోరే ధర్మ యుద్ధానికి ఆయన పత్రికను ఉపయోగించారు ఎన్నో సవాళ్లు అడ్డంకులు ఎదురైనా పత్రిక ఎప్పుడు నిజాయితీ నిష్పక్షత విలువలకు కట్టుబడి ఉండేలా చూసుకున్నారు ఆయనకు ఎదురైన ఆటుపోట్లు సందర్భం కాదు అవి సామాన్యమైనవి కాదు అలాంటి వాటన్నింటినీ ధైర్యంగా ఆయన ధీరో ఎదుర్కొని గట్టిగా నిలబడి తను చెప్పదలుచుకున్నా అని ఆ విధంగా పత్రికా రంగంలో మనకి ఆనాడు ఒక ఒక డయాన్ ఇండియన్ జర్నలిజం అని చెప్పిన పేరుగాంచిన యొక్క శ్రీ రామ్నాథ్ గోయింక గారు ఒక నాయకుడు అయితే అదే స్థాయిలో తెలుగు వారిలో నుంచి ఎదిగి దేశవ్యాప్తంగా గుర్తింపు దింది ఎడిటర్స్ గ్రిడ్ ఆఫ్ ఇండియా చైర్మన్గా ఉంటూ దేశంలో ఉన్న యొక్క ఒక మంచి మార్గదర్శనం మహా వ్యక్తి శ్రీ రామోజీరావు గారిని సందర్భంగా నేను మనం చేస్తున్నాను ఈనాడు కేవలం దినపత్రిక కాదు అది తెలుగు ప్రజల గొంతుగా వారి నమ్మకానికి చిహ్నంగా నిలిచింది పత్రిక నిర్వహణలో ఆయన అనుసరించిన నిజాయితీ నిష్పాక్షికత నిబద్ధత తెలుగు జన ఉన్నత ప్రమాణాలు నెలకొల్పాయి ఈ కారణంగా ఆయన పద్మ విభూషణ్ వంటి దేశ అత్యున్నత పురస్కారానికి వారు అర్హులయ్యారు ఆయన స్థాపించిన ఈటీవీ నెట్వర్క్ సైతం ప్రాంతీయ భాషా ప్రసారాలలో ఒక విప్లవాన్ని తీసుకొచ్చింది ఆ తెలుగు వార్తల్లో తెలుగు భాషపై రామోజీరావు గారికి ఉన్న మమకారం అనంతం అందుకే ఆయన పత్రికా భాషను ప్రజల హృదయాలకు చేరువయ్యేలా సరళతరం చేశారు తెలుగు భాష వైభవాన్ని పెంచే లక్ష్యంతో రామోజీ ఫౌండేషన్ ద్వారా ఉత్తమ ప్రమాణాలు కలిగిన నిఘంటువులను రూపొందించి భావితరాలకు గొప్ప వారసత్వాన్ని వారు అందించారని చెప్పి నేను మనం చేస్తున్నాను తెలుగు నుంచి తెలుగుకి వాడుకలో మంచి పదాలను మనకి అందజేసి ఇంగ్లీష్ నుంచి తెలుగుకి ఈ నిఘంటువును రెండింటినీ రూపొందించడం అవుతుందో ఇది దేశం యొక్క భాషా చరిత్రలో నిలబడి గొప్ప అధ్యాయం అని చెప్పని మీ అందరికీ కూడా నేను మనం చేస్తున్నాను దానికి ఎంత గుండె ధైర్యం ఎంత నిబద్ధత ఉంటే కానీ అది సాధ్యమయ్యే విషయం కాదు నిఘంటూను రూపొందించడం అంటే శ్రీ రామోజీ ఫిలిం సిటీ కూడా ప్రపంచంలో అతిపెద్ద సినిమా స్టూడియోగా గిన్నెస్ రికార్డు సాధించి తెలుగు నేర సృజనాత్మకతను అంతర్జాతీయ గుర్తింపు తెచ్చిపెట్టింది ఆయన విజయ ప్రస్థానానికి అడ్డుకట్ట వేయడానికి కొంతమంది నేను ఇందాక చెప్పినట్టుగా అరాచకంగా వ్యవహరించిన ధైర్యంగా ఎదురుడ్డి నిలిచిన సాహసికుడు శ్రీ రామోజరావు గారు షేర్ అండ్ కేర్ ఈజ్ ద కోర్ ఆఫ్ ఇండియన్ ఫిలాసఫీ అని నేను ఎప్పుడు చెప్తుంటాను ఆ ఫిలాసఫీ మీద ఆయన నమ్మకం కలిగిన వాడు మనకున్న దానిలో కొంత ఇతరులతో కూడా పంచుకుందాం సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పినట్టు యొక్క భావాన్ని కలిగి ఆయన ప్రకృతి వైపరీత్యాల్లో నిరువు నీడు కోల్పోయినటు వారికి ఎందరో నిరుపేదలకు ఈనాడు సహాయ నిధి పేరుతో వారు ఇళ్ళు కట్టించారు జలయజ్ఞం వనయజ్ఞం పేరుతో ప్రజల చైతన్యం తీసుకొచ్చి చెరువుల్లో పూడికితీత చెట్ల పెంపకం వంటి సామాజిక కార్యక్రమాలకు నేతృత్వం వహించే విధంగా ఆయన పత్రిక నడిపారు నాకు రామోజీరావు గారి మధ్య అనుబంధం ప్రత్యేకం ఆయన తుది శ్వాస వరకు మా అనుబంధం కొనసాగేది నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన రోజు పక్కనే ఈనాడు పత్రిక ఆఫీస్ ఉంటే అక్కడ పిలిచేవారు కలిసి పోం చేసేవాళ్ళం అనేక విషయాలపై చర్చించేవాళ్ళం తరికించుకునేవాళ్ళం అంగీకరించేవాళ్ళం విభేదించేవాళ్ళం విభేదించి కూడా వాదా హోదా ఫైనల్గా ఒక నిర్ణయానికి రాలేకపోతే అగ్రి టు డిజగ్రీ అని చెప్పి అనుకునేవాళ్ళం గౌరవప్రదంగా ఎందుకంటే ఆయన ఆయన ఒక నిఘంటు ఆయనే ఒక నిఘంటు ఆయన ఆయన జీవితం చూసుకొని మనం తరచు చూస్తే మనకి ఆ నిఘంటు అనే పదాన్ని ఎందుకు వాడానో మీకు అర్థమవుతుంది ముఖ్యంగా ప్రజా తీర్పుతో ఎన్నికైన యొక్క ముఖ్యమంత్రిని ఆరోజు అన్యాయంగా అక్రమంగా ఆయన గుండు జబ్బుతో అమెరికాకు పోయి ఆపరేషన్ చేర్చుకొస్తే అన్యాయంగా అక్రమంగా ఇక్కడ తొలగించేసిన ఘటన మనందరికీ తెలుసు గవర్నరు నాటి ఆయన మిత్రుడుగా ఉన్నట్టుగా మరొక వ్యక్తి కలిసి చేసాడుకి నమ్మక ద్రోహం ఆ ప్రజల్లో ఈ విషయాన్ని చైతన్యం తీసుకొచ్చే విధంగా అన్యాయాన్ని విస్తృతంగా చాటి చెప్పి న్యాయం జరగాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పే విధంగా ఆ బాధ్యతను రామోజీరావు గారు తన భుజస్కంధాలపై వేసుకున్నారు ఆనాటి ఉద్యమం తర్వాత మేము మరింత దగ్గరయ్యాం తరచుగా కలుస్తూ విషయాలపై మాట్లాడుకొని రాజకీయాలపై నిరంతరం నేను వారితో చర్చిస్తుండేవాడిని నేను ఒక రకంగా రాజకీయాల్లో పైకి రావడానికి పెద్దలు అద్వానీ గారు అటల్ బిహారీ వాజ్పేయి గారు కారణమైతే ఇక్కడ తెలుగు రాష్ట్రంలో కాస్త గుర్తింపు ఎవరు తెచ్చుకోవడానికి రామోజీరావు గారి సలహాలు ఎంతగానో ఉపయోగపడ్డాయని చెప్పని నేను సవినయంగా మనవి చేస్తున్నాను ఆ మాట చెప్పడానికి నేనేమాత్రం లేదు నేను ఆయన్ని ఎప్పుడు కోరుతూ ఉండేవాడిని కాస్తసారి కొద్దిగా విశ్రాంతి తీసుకోండి అని ఆయన పనిలోనే నాకు విశ్రాంతి మై రెస్ట్ లైస్ ఇన్ ద వర్క్ హార్డ్ వర్క్ అనే ఫిలాసఫీ ఆయన కష్టపడుతూ కష్టపడుతూనే ఉండేవాడు ఆ దాంట్లో నుంచి నేను ఆ మాట ఒకటి తయారు చేసి ఈ మధ్య జనంలో ప్రచారం చేస్తా ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు అని ఆయన విశ్వాసం ఆయన ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదని ఆ విధంగా ఎప్పుడు ఆయన కష్టపడుతూ ఉండేవాడు ఎప్పుడు దేశంలో ప్రపంచంలో జరుగుతున్న పరిస్థితులను గమనిస్తూ ఉండేవాడు దానికి తనదైన పరిష్కార మార్గం ఏందామని ఆలోచించేవాడు మిత్రులతో ఇక్కడ ఉండి పనిచేసే బర్ధంతో అందరితో కూడా చర్చించేవాడు తుది శ్వాస వరకు ఆయన పనిచేస్తూనే ఉండి తాను మాటలు నిజం చేసి చూపించిన గొప్ప వ్యక్తి వారు ఆయన క్రమశిక్షణ సమయ పాలన నిబద్ధత నేటి యువతకు స్ఫూర్తిదాయకం ప్రజాస్వామ్య వ్యవస్థకున్న నాలుగు స్తంభాల్లో జర్నలిజం ఒకటి ఎంతో బాధితాయుతంగా నిర్వర్తించాల్సిన వృత్తి ఇది నిజాయితీ నిష్పాక్షత వైఖరి జవాబుదారితనంతో గౌరవించాల్సిన డెక్క వృత్తి ఇది డిజిటల్ యుగంలో అతి వేగంగా వార్తలను చేరవేయాలనే ఒత్తిడి క్విక్ బైట్ సంస్కృతి పెరిగిపోవడం వలన తరచుగా వార్తల నాణ్యత నిష్పక్షత తగ్గిపోతూ ఉన్నాయి మరొక పక్క సోషల్ మీడియా యాంటీ సోషల్ మీడియా తయారైపోయి హెడ్లైన్సు చూస్తాం కానీ లోపల చూస్తే అసలు విషయమే ఉండదు అది ఒక కొత్త ధరణి వాళ్ళ జర్నలిజంలో పత్రికల్లో టెలివిజన్ ఛానల్లో ముఖ్యంగా వచ్చింది ఆ టెలివిజన్ ఛానల్లో ఒక్కొక్కసారి ఆ వార్త వింటాం లోపల చూస్తే అసలే ఉండదు నేను ఉదయం చెప్పాను ఇప్పుడు మిత్రుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను ఒకరోజు ఒక టీ యూట్యూబ్ ఛానల్ రేవంత్ రెడ్డికి రాడ్డు దింపిన వెంకయ్య నాకు యువకుడు నేను ఎంతో నచ్చేవాడు మెచ్చేవాడు కష్టపడి పనిచేస్తున్నాడు చేస్తున్నాడు ఎవరేమి కావచ్చు ఎవరి ఆలోచనలు వాళ్ళే అనుకోండి ఏందా వార్త లోపల చూస్తే అదేమి లేదు తెలుగులో ఒక మాట ఉంది పైన పటారం లోన రొటారం అని చెప్పని దిస్ ఇస్ ద ట్రెండ్ అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా అదే నేను మాట్లాడదుకుంటే చంద్రబాబు నాయుడు గారు కాదు ఎవరి గురించి నేను చెప్పదుకొని చెప్తాను దాంట్లో మొహమాటం లేదు కానీ కార్యదక్షత మంచిగా పనిచేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం తపన పడుతున్న వ్యక్తికి ఏదైనా సూచనలు అందిస్తే దానికి వేరే హెడ్ లైన్ బట్టి ఈ ట్రెండ్స్ కొత్తగా ఇవాళ పత్రికా రంగంలో మనం చూస్తూ ఉన్నాం ఈ నేను కోరుకునేది ఏంటంటే వారి కుటుంబ సభ్యులు కిరణ్ కానీ లేకపోతే శైలజ కానీ విజయేశ్వరి కానీ మనవాళ్ళు కానీ మనవరాళ్ళు అందరూ కూడా ఆయన చూపించిన నిబద్ధత కర్తవ్య దీక్ష ఆ క్రమశిక్షణ ఆ జనానికి జవాబుదారీతనం దాన్ని అలాగే కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్లడమే ఆయనకు కుటుంబం అర్పించేటిక నివాళి మనము కూడా ఆయన చూపిన మార్గంలో మనం కూడా ఎంతవరకు వీలైతే అంతవరకు నడవడానికి ప్రయత్నం చేస్తే అదే వారికి నిజమైన నివాళి అవుతుందని చెప్పిన సందర్భంగా మనం చేస్తున్నాను నేను వారసత్వం జనరల్గా నేను మామూలుగా చెబుతూ ఉంటాను డైనాస్టీ ఇది నాస్టీ బట్ అన్ఫార్చునేట్లీ టేస్టీ టు సమ్ పీపుల్ ఇన్ పాలిటిక్స్ అని అది రాజకీయం గురించి చెప్పిన మాట కానీ మంచి పని చేసేదానికి వారసత్వం అడ్డు కాకూడదు నిజమైన రామోజీరావు గారి వారసత్వాన్ని అనుసరించి వాళ్ళ కుటుంబ సభ్యులు మంచిగా ముందుకు వెళ్ళాలని తద్వారా ఆయన పేరును అలాగే నిలబెడుతూ ముందుకు వెళ్ళాలని చెప్పని నేను కోరుకుంటున్నాను ఈ మహా నిఘంటు ఒక మాట చెప్పి ముగిస్తాను రామోజీరావు గారి దశాబ్దాల కళది ఇప్పుడు రాత్రి రాత్రి వచ్చిన ఆలోచన కాదు ఏదో తాత్కాలికంగా అనుకున్నది కాదు ఆ నిఘంటువుని ఈ భాషని మన భాషను సుసంపన్నం చేసి సమాజ సంస్కృతిని పురోగతిని ఆ భాష సూచిస్తుంది అలాంటి సమస్త రంగాల్లోనూ అమ్మ భాష వాడుకతో తెలుగు జాతి పరిపుష్టం కావాలని తెలుగు ఆధునిక విశ్వసనీయ నిఘంటువులను అందించాలని ఒక మహా నిఘంటువును నిర్మించి మన భాష యొక్క విశ్వరూపాన్ని చూపాలనేది ఆ రామాజరావు గారి కథ దశాబ్దాలుగా వారు దాని గురించి ఆలోచించారు అది వాళ్ళు నెరవేరుతోంది నేను ఎప్పుడు ఉంటాను ఆ మాట చెప్ప ముగిస్తాను అమ్మను అమ్మ భాషను పుట్టిన ఊరును కన్న తల్లిని జన్మభూమిని మాతృభాషను పాఠం చెప్పిన గురువును ప్రాణం ఇచ్చిన దేశాన్ని మర్చిపోయినవాడు మానవుడే కాదు అని చెప్పని అమ్మ భాష కళ్ళద్దాలు లాంటిది కాదు అమ్మ భాష లాంటిది కట్టు చూపు లాంటిది ఇంగ్లీషు కళ్ళొద్దాలు లాంటిది కంటి చూపుంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి కంటి చూపే లేదని కొన్ని రెబాన్ రెబాన్ గ్లాసు పెట్టుకున్నా జుబాన్ నుంచి ఏమి రాదు అందుకని ఈ విషయాన్ని గుర్తించాలా ఇద్దరు ముఖ్యమంత్రులు ఇక్కడ ఉన్నారు నేను వారిని కోరేది ఏంటంటే నేను రాజకీయమైన కోరికలు కోరను ఎప్పుడు ఏ పని కూడా అడగల కూడా మామూలు అయ్యా పరిపాలనలో తెలుగు భాషకు మంచి ప్రోత్సాహాన్ని ఇవ్వండి ప్రభుత్వ ఉత్తర్వులు తెలుగులోనే ఇవ్వండి మరీ వాళ్ళకి ఏమన్నా అర్థం కాని వాళ్ళు ఎవరి నుండి చూడండి ఒక కాపీ వాళ్ళకేయండి మనం ఒక ఆయన మహానుభావుడు చెప్పాడు సార్ ఎందుకంటే అంటున్నారు మీరు ఒక కాపీ తెలుగు వేస్తున్నారు కదా భిక్ష అది ఏమన్నా తెలుగుదేశం ఇది తెలుగుదేశం పార్టీ కాదు ప్రదేశం తెలుగు వారి మనం తెలుగులో మనం మనం తెలుగులో సంప్రదించుకోవాలా తెలుగులో పరిపాలించుకోవాలా మాట్లాడుకోవాలా అందుకని వారు ముఖ్యంగా ఇద్దరు చొరవ తీసుకొని చూసుకుంటున్నారు ఇప్పుడు చాలా చాలా వరకు ఇంకా తీసుకెళ్ళి తెలుగు భాషకు ప్రాముఖ్యతను బాగా పెంచే విధంగా కృషి చేయాలని చెప్పని నేను వారిని కోరుతున్నాను వారిద్దరు కూడా రామోజీరావు గారి అభిమానులే ఆ అభిమానాన్ని నిరూపించుకోవడానికి ఈ తెలుగు భాష ఒక మంచి పరికరం అని చెప్పని నేను కోరుతూ తెలుగు భాషకు వారు మంచిగా ప్రోత్సాహిస్తారని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఉన్నాను భాష పోతే మన శ్వాస పోయినట్టే అవి తెలుగు పోతే మన వెలుగు కనపడదు బయట అందుకని దయచేసి తెలుగును అందరూ ఇంటిలో వీధిలో గుడిలో బడిలో అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష అయితే ఉందో అమ్మ భాషలోనే మాట్లాడండి ఈ మమ్మీ డాడీ ఈ వీడి జాడీ కేడీ ఇది వదిలేండి వదిలేసి అమ్మ అంటే ఎంత ప్రేమ చెప్పండి మమ్మీ అంటే భూతిలో నుంచి వస్తుంది అమ్మ అంటే హృదయంలో నుంచి వస్తుంది నేను అమ్మను కోల్పోయిన దురదృష్టవంతుడి చిన్నప్పుడే పదమూడు నెలలకే అమ్మ అంటే నాకు ఎంతో హృదయ ఆవేదన కలుగుతుందో నేను చెప్పలేను అలాంటి అమ్మ తర్వాత మనం ప్రేమించాల్సింది అమ్మ భాషను ఈ భాషను మనం అందరం కలిసి ఇంటిలో వీధిలో గుడిలో బడిలో ఒడిలో అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష అవుతుందో దాన్ని ప్రోత్సహిస్తే అది కూడా ఒక మంచి నివాళి అవుతుంది రామోజీరావు గారికి అని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఇతర భాషలు నేర్చుకోవద్దని నేను చెప్పను ఫస్ట్ మదర్ టంగ్ ఫస్ట్ మదర్ టంగ్ దెన్ బ్రదర్ టంగ్ లేటర్ ఎనీ అదర్ టంగ్ ముందు మన భాషను నేర్చుకుందాం తర్వాత పరాయి భాషలు పక్కన ఉన్నట్టే కొరుగు భాషలు తెలుగు తమిళ్ కన్నడ మలయాళం మరాఠీ అస్సామీ పంజాబీ భోజ్పూరి మనకి ఎన్నో భాషలు ఉన్నాయి ఆ భాషలన్నీ వాటి రెండు గౌరవిద్దాం నేర్చుకుందాం తర్వాత అవసరం అయితే అవసరం అవసరం కూడా ఉంటుంది ఇంగ్లీష్ వాడు నేర్చుకుందాం తప్పనిసరిగా ఇంగ్లీష్ని వ్యతిరేకించాల్సిన అవసరం లేదు ఇంగ్లీష్ వాడు కావద్దు ఇంగ్లీష్ నేర్చుకోండి అదే నేను చెప్పేది సలహా దాంతోపాటు మనం హిందీని కూడా నేర్చుకోవాలా హిందీని వ్యతిరేకిస్తే అర్థం లేదు దేశంలో మనం ఇంకా ఉన్నత స్థలానికి వెళ్ళాలంటే రాష్ట్రం నుంచి దేశ స్థాయికి వెళ్ళాలంటే ఆ భాష కూడా నేర్చుకోవడం చాలా అవసరం అని ఈ సందర్భంగా భాషా విషయం వచ్చింది కాబట్టి మీకు మనవి చేస్తూ నన్ను నాకు ఈ అవకాశం ఇచ్చి కుటుంబ సభ్యులు నన్ను పిలిచి ఈ మహా నిఘంటువుని ఆంగ్లం నుంచి తెలుగుకి అనువదించే నిఘంటువుని నా చేత విడుదల చేయించేందుకు కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తారో తెలుసుకుని నమస్కారం చేయండి